Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్కి, రామవరప్పాడుకి, అదేవిధంగా ఆయుష్ హాస్పిటల్కి, ఇటు కరెన్సీ నగర్కి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం 20 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేయడం జరిగిందండి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ ఏదన్నా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఫ్లాట్ అనమాట అండి. సో ఇక్కడ కనపడుతుంది కదా, ఈ ఫ్లాట్ అనమాట. మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. ఇండిపెండెంట్గా ఉంటుంది అనమాట. ఎంట్రన్స్లో ఇక్కడ మనకి ఐరన్ గేట్ కూడా ఇచ్చారనమాట. ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట అండి. సో ఈ చుట్టూ కూడా మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట. దీని ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 900 ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అనేది మనకి 30 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో గ్రూప్ హౌస్ కూడా చూడొచ్చండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా మనకి 4 to 5 years లోపే అవుతుందన్నమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. కేవలం 20 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి auction అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో ఒకవేళ కాంపిటీటర్స్ ఎవరు లేకపోతే మనకి ఈ రేటుకి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమా. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి సుమారుగా 2.5 కిలోమీటర్ దూరం వస్తుందండి. బెంజ్ సర్కిల్కి కేవలం 5 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. ఇటు మనకి ఆయుష్ హాస్పిటల్కి, కరెన్సీ నగర్కి కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఉండే కలిగంది వారి స్ట్రీట్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కానీ తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.